Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఒక శుభవార్త వచ్చింది. ఇప్పటి వరకు రేషన్ కార్డ్ పొందిన వారు కానీ, ఒకవేళ అప్లికేషన్స్ పెట్టి ఏదైనా కారణం వల్ల రిజెక్ట్ అయిన వారు కానీ, లేదా కొత్తగా రేషన్ కార్డ్ పొందిన లబ్ధిదారులు కానీ అందరికీ మరోసారి ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. సో ఈ కొత్త దరఖాస్తు ఫారం ఎక్కడ, ఎలా, ఏ ఆఫీస్లో ఇవ్వాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో కలెక్టర్లు ఇచ్చిన ఆదేశాల ప్రకారం జిల్లాల్లో ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులు మళ్ళీ స్వీకరించడం మొదలైంది. ఇప్పటికీ ఇల్లు మంజూరు చేసేందుకు ఆసక్తి చూపని లబ్ధిదారుల స్థానంలో అర్హులైన కొత్త దరఖాస్తుదారులకు ఇల్లు కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఎంపీడీఓలు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ దశలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. సో 18 ఏళ్ళు నిండిన మహిళలు, దివ్యాంగులు స్వయం సహాయక సంఘాల్లో తప్పనిసరిగా చేరాలని కూడా సూచించారు. ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలల్లో చదువుతున్న బాలికలకు కూడా ఈ ప్రయోజనం కలిగే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. సో ఇక అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వస్తే కనుక కొత్తగా రేషన్ కార్డ్ పొందిన వారు కానీ, పాత అప్లికేషన్ రిజెక్ట్ అయిన వారు కానీ ఎవరికైనా ఈ కొత్త ఫారం నింపి దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంది. సో అప్లికేషన్ ఫారంలో మీ కులం, వైవాహిక స్థితి, ఆధార్ నెంబర్, అలాగే మొబైల్ నెంబర్, ప్రస్తుతం మీరు ఉంటున్న ఇల్లు సంబంధించిన సమాచారం అన్నీ కూడా సరిగ్గా నింపాలి. చివరిగా మీ సంతకం చేసి మీ ఆధార్ కార్డు కాపీని అప్లికేషన్కి అటాచ్ చేయాలి. సో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు తమ మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీస్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. నగరాల్లో ఉంటే కనుక మున్సిపల్ ఆఫీస్ లేదా ప్రజాపాలన కేంద్రంలో సమర్పించాలి. అందువల్ల ఫ్రెండ్స్, కొత్త రేషన్ కార్డు ఉన్నవారైనా, పాత అప్లికేషన్ పెట్టి రిజెక్ట్ అయిన వారైనా అందరికీ ఇప్పుడు మరోసారి ఇందిరమ్మ ఇళ్లకు అప్లై చేసే అవకాశం ఉంది. సో తెలంగాణ ప్రభుత్వం ప్రతి అర్హుడికి ఇల్లు దక్కేలాగా ఈ చర్యలు తీసుకుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.